పొదుగువాపు నుండి ఫస్ట్ పాలు తీయాలి మనం రాగానే. పొదుగువాపు నుంచి పాలు తీసిన తర్వాత పొదుగును గోరువెచ్చటి నీళ్ళతో క్లీన్ చేయాలి. రొమ్ములను కానీ పొదుగును కానీ క్లీన్ చేసిన తర్వాత పొడి బట్టతో తుడవాలి. మంచి ఇంటికాడ బట్ట ఒకటి తువ్వాల కానీ వాడంది కానీ కొత్తది జాకెట్ ముక్క కానీ దాంతో తుడవాలి. పొదుగు ఆరిన తర్వాత ఐస్ గడ్డలు, 2 రూపాయల ఐస్ గడ్డలు ఉంటాయి ఇక, వాటర్ ప్యాకెట్లో ఐస్ లెక్క చేసి వచ్చి ఆ పొదుగు చుట్టూరా రుద్దాలి. ఒక 10 నిమిషాలు అది కరిగేదాకా రుద్దాలి. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ చల్లదనం అనేది లోపలికి పోయి లోపల ఉన్న వేడిదనాన్ని బయటికి కొట్టి బ్యాక్టీరియాని కొంచెం కంట్రోల్ చేసి పొదుగు అనేది లూజ్ లూజ్ అవుతుంది. అప్పుడు వెనకట తాతలు ఏం చేశారంటే ఈ ఐస్ గడ్డలు లేక చల్లటి నీళ్ళు ఉంటాయి, ఆ బాటిళ్ళ నీళ్ళు కుండల నీళ్ళు కొట్టేది. నేను ఈ ట్రీట్మెంట్ ఇట్లా వాడతాం. తర్వాత పొదుగు ఆరాలి. పొదుగు ఆడినాక కొన్ని ఆయింట్మెంట్లు ఉంటాయి. ఆయింట్మెంట్లు నేను మెన్షన్ చేస్తున్నా, నేను వాడే ఆయింట్మెంట్ అంటే అన్నీ మంచిగా ఉంటాయి ఆయింట్మెంట్లు. నన్ను అడిగితే నేను ఎక్కువ ఇది వాడతా వాటికి ఇదే చెప్తున్నా. మ్యాస్టలిప్ ఆయింట్మెంట్ పల్చగా రుద్దాలి. మ్యాస్టలిప్ ఆయింట్మెంట్ తీసుకొని పొదుగు చుట్టూ ఏడైనా పొదుగు వాపుందో అక్కడ పల్చగా రుద్దాలి. చేయాలి. ఇలా రోజుకు 2 సార్లు వేయాలి. ఆయింట్మెంట్ పెట్టాలి. పాలు పిండిన తర్వాత ఐసు ఆయింట్మెంట్ పెట్టాలి. మస్టికేర్ పౌడర్ అనేది ఉంటుంది, రెడ్ కలర్ ప్యాకెట్ మస్టికేర్ 50 రూపాయలు ఉంటుంది పౌడరు. జబర్దస్త్ పనిచేస్తుంది. మనం రోజుకు ఒకటే పూట పెద్ద సైజు ఆవుకైతేనేమో ఆ పౌడర్ మొత్తం దానాలో కలిపి, దాన తక్కువ పెట్టి దానాలో కలిపి ఒక రోజుకు ఒక ప్యాకెట్ ఇవ్వాలి. లేదు చిన్న సైజు అయితేనేమో ఒక రోజుకు సగం ఆవు సగం ప్యాకెట్ ఇవ్వాలి. సూపర్ పనిచేస్తుంది అది. తర్వాత మన కలమంద ఉంటుందా, ఆయుర్వేద కంటే మన ఇంటి పక్కల కలమంద కావచ్చు, పసుపు కావచ్చు, అవి రుద్ది అందులో గుజ్జు కాకుండా డైరెక్ట్ మిక్సీ పట్టి కొంచెం రుద్దిన ఇట్లా పనిచేస్తుంది.